శీతాకాలం వస్తే జలుబు కామన్గా కనిపిస్తుంది. జలుబుతో పాటే దగ్గు, గొంతు నొప్పి కూడా వేధిస్తూ ఉంటాయి. అనారోగ్య లక్షణాలకు మందులు ఉన్నప్పటికీ అంతవరకు వెళ్లకుండా మన ఇంట్లోనే లభించే వాటితో నయం చేసుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. ఇంటి చిట్కాలేంటో ఓసారి చూద్దాం. అల్లం యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావం చూపిస్తుంది. దగ్గును కట్టడి చేయటంలో కీలక పాత్ర పోషిస్తుంది. తాజా అల్లం ముక్కలను తేనెతో కలిపి తీసుకోవాలి. లేదా అల్లం ముక్కలు తేనె కలిపిన టీ తాగటం ద్వారా మరింత మెరుగైన ఫలితాలను పొందవచ్చు. దగ్గును తగ్గించటంలో తేనె సమర్థవంతంగా పనిచేస్తుంది. పెద్దవాళ్లు, పిల్లలు ఎవరైనా తేనెను వాడొచ్చు. దగ్గుతో బాధపడుతున్నప్పుడు తేనెను ఎలా తీసుకోవాలంటే ఒక టేబుల్ స్పూన్ తేనెకు కొన్ని చుక్కలు అల్లం రసం కలిపి తీసుకోవాలి. అంతేకాదు, తేనెను వేడివేడి లెమన్ టీ లేక గ్రీన్ టీతో కలిపి కూడా తీసుకోవచ్చు. నిమ్మ, బత్తాయి, కమల వంటి సిట్రస్ జాతి ఫలాల్ని తీసుకోవటం ద్వారా విటమిన్ సి పొందవచ్చు. పసుపు శరీరంలో వేడిని కలిగిస్తుంది. ఇక జలుబు, దగ్గు లక్షణాల్ని తగ్గించడంలో పసుపు సమర్థవంతంగా పనిచేస్తుంది. శరీరంలో ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో సహాయపడుతుంది. జలుబు చేసినప్పుడు ముక్కులు పట్టేయటం, ఊపిరి సరిగా తీసుకోలేకపోవటం వంటి సమస్యలు ఎదుర్కొంటాం. ఉప్పు నీటిని పుక్కిలించటం వల్ల గొంతు నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇక చలికాలంలో చాలామందికి ఛాతీలో ఆయాసంగా ఉంటుంది. ఇలాంటి వారు ఆవిరి పట్టడం వల్ల ప్రయోజనం కనిపిస్తుంది. ఆవిరి పట్టడం వల్ల వాయునాళాలకు అవసరమైన తేమ లభిస్తుంది. వేడివేడి సూపులు తాగటం వల్ల జలుబు తీవ్రత తగ్గటమే కాదు, త్వరగా కోలుకోవచ్చు. సూపులు తీసుకోవడం వల్ల శరీరానికి అవసరమైన వేడి లభ్యమవుతుంది. అంతేకాదు, శరీరానికి అవసరమైన కీలక పోషకాలు సూపుల ద్వారా అందుతాయి. ఇమ్యూనిటీ వ్యవస్థ బలోపేతమవుతుంది. టీలు మాత్రమే కాకుండా మిరియాల కషాయం వంటి ఇతర హాట్ డ్రింక్స్ కూడా జలుబును కట్టడి చేయటంలో సహాయకారిగా ఉంటాయి. ఇవి శరీర ఉష్ణోగ్రత పడిపోకుండా కాపాడతాయి.